Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి రేట్ల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు వీడియోలో అయితే దిగుమతి అయితే ఎన్ని రేట్లు తెలుసుకోవాలి కదా, ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో నాకు సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి 12వ తేదీ 4వ నెల 2025 శనివారం. టమాటా రేట్లకు వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం సైజు 3 రేట్ కాయలు, 15 కాయల బాక్స్, 30 కాయల బాక్స్ వచ్చేసరికి 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ రేట్లో ఉంది. Second quality top and top rate 150 రూపాయల నుంచి 200 అయితే టాప్ రేట్ నిలిచింది. అలాగే ఫస్ట్ అండ్ ఫస్ట్ క్వాలిటీ 250, 300, 350 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్. ఇది ఇవాళ టాప్ రేట్ మదనపల్లి మార్కెట్ది. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే చివరి వరకు అయితే చూసి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చిన్న బెల్ బటన్ అయితే నొక్కండి. అందరికంటే ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది. Thanks for watching. మరో.